రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను పోషించినారు, కాపాడినారు, సంరక్షించినారు దేవా. అయ్యా, మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను తప్పించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అక్కరలు, అవసరతలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి సమస్య నుండి, శ్రమ నుండి, బాధ నుండి బిడ్డలందరినీ సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే తోడుగా ఉండండి దేవా, బిడ్డల్ని బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారు దేవా. కుటుంబంలో ఎన్నో అక్కరలు, కొరతలు తీరక కన్నీరు కారుస్తున్నారు తండ్రి. అయ్యా, ఈ సమయాన అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే అభివృద్ధిని అనుగ్రహించండి. బిడ్డల చేతి పనులన్నిటినీ ఆశీర్వదించండి నాయన. బిడ్డలందరూ క్రమక్రమంగా మీ యొద్ద నుండి అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చెయ్యండి. వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచండి దేవా. అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి తండ్రి. ఏ కారణాన్ని బట్టి, ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో దయతో బిడ్డలను ప్రతి అప్పు బాధ నుండి కాపాడమని, విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చెయ్యండి దేవా, కృప చూపించండి తండ్రి. అలాగే ఈ సమయాన వయసొచ్చి వివాహాలు జరగక బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను బిడ్డలకు అనుగ్రహించండి అయ్యా. మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరుపుకుంటున్న వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీకు మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరుగుటకు సహాయం చేయండి. నూతనంగా భార్యాభర్తలుగా జతపరచబడుతున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని, ప్రార్థన జీవితాన్ని బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు సంపూర్ణంగా తొలగించండి దేవా. విడిపోయిన భార్యాభర్తలందరినీ మీరు కలపండి దేవా. విడిపోయిన బంధువులను, రక్త సంబంధికులను, స్నేహితులను, సంఘస్థులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మొదటి ప్రేమను వారిలో కలిగించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈ సమయాన దేవా, సంతానం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డలందరి ఎడల నెరవేర్చండి దేవా. ఈనాడు ప్రభా, సంతానం లేదని నీ బిడ్డలైన వారిని ఎంతో మంది చిన్న చూపు చూస్తున్నారు, స్వంత వారే నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు తండ్రి. అయ్యా, ఆనాడు శారాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, ఎలిజబెత్తును మీరు కనికరించారు, హన్నాని, రిబ్కాని జ్ఞాపకం చేసుకుని శ్రేష్టమైన సంతానాన్ని వారికి ఇచ్చారు దేవా. ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలను కూడా మీరు కనికరించండి దేవా. చక్కని కుమారులను, కుమార్తెలను అనుగ్రహించి మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన డెలివరీ కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయిన బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున కృప చూపించండి దేవా. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ లేకుండా మీరే వారి ఎడల అద్భుత కార్యాన్ని జరిగించమని, తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి. అయ్యా, అబార్షనైన బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను మీరు ఆదరించండి దేవా. మరలా నీ బిడ్డలకు మంచి సంతానం అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి. మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహాలనిచ్చి ఆశీర్వదించండి. ఎంతో మంది చేతిలో డబ్బులు లేక ఇండ్లు కట్టాలని లోన్స్ అప్లై చేసి ఆశతో ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశను మీరు తీర్చండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించండి. బ్యాంకు వారికి మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో, జబ్బులతో బాధపడుతున్నారు తండ్రి. నొప్పులతో ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు దేవా. లేవలేని స్థితిలో ఉంటున్నారు దేవా. మంచానికే పరిమితమై ఉంటున్నారు. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు అయ్యా. మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి దేవా. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. బిడ్డల కన్నీటిని మీరు తొడవండి దేవా. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి బిడ్డను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, ముట్టండి ప్రవ్వా, స్వస్థపరచండి అయ్యా. ఈరోజు హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డలందరినీ సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి. గొప్ప విడుదలను వారికి అనుగ్రహించండి. సజీవులను రక్షించండి దేవా. వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు బలహీనంగా శక్తిని కోల్పోయి ఉంటున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. ఈనాడు సొంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు దేవా. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు అయ్యా. మీరే వారి మనసులను మార్చండి దేవా. కాంప్రమైజ్ అయ్యే మనసును ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఎంతో మంది ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా బ్రతుకుతున్నారు. చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు దేవా. పాపానికి బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వా విడుదల లేక వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా, దర్శించండి ప్రవ్వా. వారి మనోనేత్రాలు వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును మీరు పుట్టించండి దేవా. మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి. మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని వారికి దయచేయండి. ప్రతి బిడ్డలు పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు పొందుకొని అయ్యా మీ బిడ్డలుగా జీవించుటకు సహాయం చెయ్యండి. వాక్యంతో వారిని వారు సరిచేసుకుని మీ అందు విశ్వాసం ఉంచి జీవించే బిడ్డలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో కుమారులు కుమార్తెలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి దేవా. తల్లిదండ్రులకు అవిధేయులుగా, విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా వారిని ప్రేమించే బిడ్డలుగా మీరు మార్చండి అయ్యా. బిడ్డల భవిష్యత్తును ఆశీర్వదించండి. వారు చదువుకుంటుండగా మీరే తోడయ్యుండి మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ భద్రతను ఉంచండి, క్షేమాన్ని దయచేయండి. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా కాపాడండి. అయ్యా, మా బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, తెలివి అందును, మనుష్యుని దయలో, దేవుని దయలో, దేవుని కృపలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్యాలతో బాధపడుచున్నారు తండ్రి. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, హాస్పిటల్కి వెళ్ళలేని బీదరిక స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. కిడ్నీ సమస్యలతో బాధపడే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేక రకాల క్యాన్సర్ సమస్యలతో బాధపడే వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. మోకాల నొప్పులు, కీళ్ల నొప్పులు, gas problem, ulcer, thyroid, BP, sugar, PCOD, జ్వరం, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా దేవా, ఇలా రకరకాల సమస్యలతోటి, అనారోగ్యాలతోటి బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా, లేవలేని స్థితిలో ఉంటుండగా అయ్యా బిడ్డలందరినీ మీరు బాగు చేయమని, మంచి ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, యవ్వనస్తులైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి దారి తప్పిపోకుండా మీ వాక్యానికి లోబడి తల్లిదండ్రులకు విధేయత చూపేవారిగా మార్చండి దేవా. మీ సంఘంలో పరిచర్య చేసే మనసును వారికి ఇవ్వండి తండ్రి. బిడ్డల భవిష్యత్తును ఆశీర్వదించండి. చదువులలో, ఉద్యోగాలలో ఉన్నతమైన స్థితికి వారు మీ ద్వారా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా, ఏమి చదివినా, ఏ ఉద్యోగం చేస్తున్నా మీరే వారిని అత్యున్నత స్థితికి ఎదుగుటకు సహాయం చెయ్యండి. బిడ్డలు మీ అందు విశ్వాసం ఉంచే మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వనస్తులైన వారు వివాహ విషయమై తొందరపడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీ చిత్తాన్ని తెలుసుకుని చక్కని లైఫ్ పార్ట్నర్ని పొందుకొనుటకు సహాయం చేయండి. ఈనాడు చాలా మంది వివాహాలు జరిపించాలని ఎన్నో అబద్ధాలు, మోసాలు చేసేవారిగా ఉంటున్నారు. దయచేసి అట్టి మోసాల నుండి, అబద్ధాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించండి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, నిన్ను సేవించే బిడ్డలు ఎంతో మంది అనేక సమస్యలతో బాధపడుచున్నారు దేవా. ఎన్నో శ్రమల మధ్య కృంగిపోతున్నారు దేవా. అనేక విధాలుగా శోధనలకు గురవుతున్నారు, కష్టాల పాలవుతున్నారు తండ్రి. రకరకాల నష్టాలను అనుభవిస్తున్నారయ్యా, అపజయాలను ఎదుర్కొంటున్నారు. అనేక ఇబ్బందులు, ఇరుకుల మధ్య వారి జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. ఎంతో మంది ద్వారా నిందలను, అవమానాలను భరిస్తున్నారు తండ్రి. ద్వేషింపబడిన స్థితిలో ఉంటున్నారు, వ్యతిరేకతలకు గురవుతున్నారు, ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు తండ్రి. చెప్పుకోలేని బాధలతోటి, పంచుకోలేని వేదనలతోటి దుఃఖిస్తున్నారు, భయాల మధ్య జీవిస్తున్నారు. దయచేసి ఈ సమయాన అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి గొప్ప విడుదలను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. అయ్యా దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు ఎంత సంపాదించినా ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, మా సంపాదనంతా వృధా అవుతుందని, కుటుంబంలో ఎన్నో అక్కరలు, అవసరతలు, కొరతలు ఉన్నాయని రకరకాలుగా బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి సంపాదనలో కొంత మీకిచ్చి మీ ద్వారా అత్యధికంగా ఆశీర్వదించబడుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రెగ్నెన్సీ సమయంలో బిడ్డలు ఎంతో మంది అనారోగ్య పాలవుతుండగా ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను సేవించే బిడ్డలు నిరుద్యోగులుగా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడై ఉండండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి ఎక్కడ ఎలాంటి ఉద్యోగం దొరకక ఎంతో బాధపడే వారిగా ఉంటున్నారు తండ్రి. దయచేసి అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నానా విధములైన రోగముల చేత, వేదనల చేత పీడింపబడుచున్న వ్యాధిగ్రస్తులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని, దుష్ట శక్తుల ప్రభావంతో బాధింపబడుచున్న వారిని, సాతాను శోధనలతో కృంగిపోతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. ప్రతి వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, భర్త చనిపోయిన భార్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పిల్లలతో ఒంటరిగా జీవిస్తుండగా మీరే వారికి తోడై ఉండండి. మీ కాపుదల, రక్షణ, భద్రత అనుగ్రహించండి. ఈనాడు ఎంతో మంది సహోదరులు పిల్లలను పోషించలేక అనేకుల ద్వారా నిందలను, అవమానాలను భరిస్తూ ఒంటరి జీవితాన్ని తట్టుకోలేక, ఆదరించే దిక్కు లేక, పోషించేవారు కానరాక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీరే వారికి సహాయం చెయ్యండి. అయ్యా, చేయడానికి మంచి పనులను అనుగ్రహించి వారి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, తల్లిదండ్రి లేని అనాథ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అనాథలుగా ఉంటుండగా మీరే వారిని ఆదరించండి దేవా. మీరెక్కల చాటున బిడ్డలందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరూ సొంత వారిని కోల్పోయి ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలందరినీ మీరే ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వేలలో, లక్షల్లో, కోట్లలో అప్పులు కలిగి ఉంటున్నారు దేవా. దయచేసి అట్టి వారందరి ఎడల మీరే అద్భుతాన్ని జరిగించండి దేవా. వారి అప్పులు తీరే మార్గాన్ని చూపించమని, మీ మంచి ధననిధిని తెరిచి బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉన్న పాపాలను, శాపాలను వారికి ఆశీర్వాదములుగా మార్చండి దేవా. అకాల మరణాల నుండి ప్రతి బిడ్డ కుటుంబాన్ని రక్షించండి. దీర్ఘాయుష్ను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ప్రతి కుటుంబంలో ఉండే అపవిత్రాత్మలను సంపూర్ణంగా తొలగించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో, పనిచేసే స్థలంలో నాయన అపవిత్రాత్మలను మీరే దూరపరచమని, బిడ్డలకి గొప్ప ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన మీ మీదనే ఆశ పెట్టుకుని మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా, బిడ్డల కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గుండె చెదిరిన స్థితిలో ఉన్న బిడ్డల్ని మీరు బాగు చెయ్యండి దేవా. గాయపరచబడిన బిడ్డలని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు హృదయంలో చెడ్డ తలంపులు, చెడు చెడు ఆలోచనలు కలిగి విడుదల లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.